వెల్కమ్ టు భక్తి సంస్కృతి కథలు శ్రీకృష్ణుడి జననం ఆయన జీవితం అంత ఓ అద్భుతం యుగ యుగాలుగా ఆయన తత్వం ఆయన జీవితం మానవ జాతిని విశేషంగా ప్రభావితం చేస్తుంది ఉత్తరప్రదేశ్లోని మధురలో కృష్ణుడు జన్మించినట్లుగా పురాణాలు చెప్తున్నాయి పురాణాల ప్రకారం మధురలో ఉగ్రసేనుడు ఒక ప్రముఖ యాదవరాజు ఉగ్రసేన మహారాజు వృద్ధుడు కావడం వలన అత్యాసపరుడైన అతను కొడుకు కంసుడు తన తండ్రిని కారాగారంలో పెట్టి అధికారాన్ని చేజిక్కించుకుంటాడు మరోవైపు కంసుడి చెల్లెల దేవకి మరొక యాదవరాజు అయిన వసుదేవుడిని వివాహం చేసుకుంటుంది పెళ్ళైన తర్వాత కొత్త దంపతులను కంసుడు తన రథంలో తీసుకు వెళ్తున్నప్పుడు ఆకాశవాణి భవిష్యత్తు పలుకుతుంది ఓ కంస నీ చెల్లెలి పెళ్లి తర్వాత నువ్వు ఎంతో ఆనందంగా ఆమెను తీసుకువెళ్తున్నావు నీ చెల్లెలకు పుట్టే ఎనిమిదవ శిశువు నిన్ను వధిస్తాడు ఇదే నీ అంతం అని చెబుతుంది కంసుడు ఒక్కసారిగా ఉగ్రుడవుతాడు ఓహో ఆమె ఎనిమిదవ బిడ్డ వచ్చి నన్ను చంపుతుందా నేను ఆమెను ఇప్పుడే చంపేస్తాను ఆమె తన ఎనిమిదో బిడ్డకి ఎలా జన్మనిస్తుందో నేను చూస్తానని హుంకరిస్తాడు అక్కడే కత్తి తీసి తన చెల్లెల తల నరకబోతాడు పెళ్లి కొడుకైన వసుదేవుడు కంసుణ్ణి అర్థిస్తాడు దయచేసి ఆమె ప్రాణం తీయకు ఆమె ఎనిమిదో సంతానమే కదా నిన్ను చంపేది నేను మాకు పుట్టిన పిల్లలని అందరినీ నీకిస్తాను నువ్వు వాళ్ళని చంపవచ్చు కానీ దయచేసి నా భార్యను వదిలిపెట్టు అని కంసుడితో వసుదేవుడు ఒక ఒప్పందం కుదుర్చుకుంటాడు కానీ కంసుడు తన ప్రాణం మీద ఉన్న తీపితో చెల్లెల్ని బావను గృహ నిర్బంధంలో ఉంచి ఎప్పుడూ కాపలా ఉండేటట్లు ఏర్పాట్లు చేస్తాడు మొదటి బిడ్డ పుట్టగానే కాపుల వాళ్ళు కంసుడికి వార్తను చేరవేస్తారు ఆయన రాగానే దేవకి వసుదేవులు ఎనిమిదవ సంతానమే కదా నిన్ను చంపేది ఈ బిడ్డను ప్రాణాలతో వదిలేయమని ఏడ్చి ప్రాధాయపడతారు కంసుడు వారి వేదనను పట్టించుకోకుండా బిడ్డను తీసుకుని కాళ్ళు పట్టుకుని ఒక రాయి కేసి బాదుతాడు ప్రతిసారి ఒక శిశువు జన్మించడం ఆ తల్లిదండ్రుల కంసు ఎన్నో విధాలుగా ప్రాధాన్యపడడం ఆయన ఎవరిని ప్రాణాలతో వదలకపోవడం ఇది ఇలా జరుగుతూనే వస్తుంది ఎనిమిదవ బిడ్డ బహుళ పక్షం అష్టమి రోజున ఉరుములతో వర్షం పడుతున్నప్పుడు జన్మిస్తుంది అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది కారాగారం తలుపులు వాటంతటవే తెచ్చుకుంటాయి కాపలా వాళ్ళు అందరూ నిద్రలోకి జారిపోతారు వసుదేవుడి సంఖ్యలు తెగిపోతాయి వసుదేవుడు ఇదంతా దైవలీలగా భావిస్తాడు వెంటనే ఆయన బిడ్డను ఎత్తుకుని ఏదో మార్గనిర్దేశం జరిగినట్లు యమునా నది వైపుకు నడుస్తాడు ఆ ప్రదేశం అంతా వరదతో మునిగి ఉన్న ఆశ్చర్యకరంగా ఆయన నదిని దాటే మార్గం తెరుచుకునే ఉంటుంది వసుదేవుడు నదిని దాటి నంద యశోదల ఇంటికి వెళ్తాడు యశోద అప్పుడే ఒక ఆడపిల్లకి జన్మనిస్తుంది అది ఎంతో కష్టమైన ప్రసంగం కావటం వల్ల ఆమె స్పృహలో ఉండదు వసుదేవుడు ఈ ఆడపిల్ల స్థానంలో కృష్ణుడిని ఉంచి ఆ ఆడపిల్లని తీసుకుని తిరిగి కారాగారానికి వచ్చేస్తాడు అప్పుడు ఆ ఆడపిల్ల ఏడుస్తుంది కాపుల వాళ్ళు వెళ్ళి కంసుడికి వార్త చేరవేస్తారు కంసుడు అనుమానంతో కాపుల వాళ్ళను ప్రశ్నించగా వారు భయపడి తామంతా చూశామని ఆడపిల్లే పుట్టిందని చెబుతారు ఇది కేవలం ఒక ఆడపిల్ల ఒక ఆడపిల్ల నిన్ను చంపలేదు అదే ఒక మగపిల్లాడు అయ్యుంటే నిన్ను చంపగలిగేవాడేమో కానీ ఇది ఒక ఆడపిల్ల ఈ పాపను వదిలిపెట్టు అని కంసుడిని దేవికి వసుదేవులు అర్థిస్తారు కానీ కంసుడు కనకరించడు ఈ ఆడబిడ్డ కాళ్ళను పైకెత్తి నేలకేసి కొట్టబోతాడు అప్పుడు ఆ బిడ్డ కంసుడి చేతి నుంచి జారిపోయి ఎగిరి బయటకు వెళ్ళి నిన్ను చంపేవాడు మరెక్కడో ఉన్నాడు అని చెప్పి మాయమవుతుంది ఆ విధంగా గోకులం చేరిన కృష్ణుడు రాజకొడుకే అయినప్పటికీ ఒక సాధారణ గోవుల కాపరిగానే పెరిగాడు శ్రీ మహావిష్ణువు ఎనిమిదో అవతారమైన శ్రీకృష్ణుడు జన్మించిన అష్టమిని కృష్ణాష్టమిగా నేడు జరుపుకుంటున్నాం ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి